సార్ నేను చెప్పేది వినండి సార్. అది కాదు నేను చెప్పేది.
पुलिस को पत्थर मारेगा तो छोड़ेगा क्या? अंदर ले इसको।
सर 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 कल मेरे लिए बहुत इंपॉर्टेंट है सर, इसलिए इंडिया से नेपाल तक आया सर।
इंडिया से?
हाँ।
इंडिया में कहाँ रहते हो?
हाँ, कोलकाता।
ओ बंगाली?
नहीं, తెలుగు సార్.
ओ तेलुगु, मेरा बीवी भी तेलुगु वाला है। Love marriage painful.
Sir రేపటి కోసం సంవత్సరం నుంచి వెయిట్ చేస్తున్నా. ప్లీజ్ సార్ వదిలేండి సార్.
పోలీస్ని కొడితే ఇండియాలోనే కాదు నేపాల్లో కూడా పెద్ద క్రైమ్. 3 साल सीधा अंदर जाएगा. हेलो चार्जशीट रेडी कर.
जी सर. Okay sir.
ఇంత చిన్న విషయానికి ఛార్జ్ షీట్లు అవన్నీ ఎందుకు సార్? మీరు ఇలా వదిలితే అలా వెళ్ళి వైశాలిని కలిసి వచ్చేస్తా. తర్వాత మీ ఇష్టం వచ్చింది చేసుకోండి సార్. ఉరి తీసినా పర్లేదు.
లవ్ స్టోరీ है क्या?
అవును sir.
I like love stories. సునా.
వెళ్ళొచ్చి చెప్తా సార్. బయలుదేరుతాను.
ఏ నీ ప్రేమ్ కహాని అంతా చెప్పి బయటికి వెళ్తావా లేదా 3 సంవత్సరాల లోపల ఉంటావా?
हट मेरे भाई लगा ले तू लड़ाई के पीछे पीछे आके साले मत लगा मलाई।
ए, निकाल। ए, सूर्य कहाँ मिलेगा?
5 मिनट में बाहर आ जाएगा।
बच्चा भी नहीं डर रहा, जाके ढूंढ रहे उसको।
ठीक है दादा।
आज तो सूर्य को मारना ही पड़ेगा।
అవును, ఎందుకు దర్శిగాడు ఎక్కడ రా?
నిన్న రేవతి ఇచ్చిన స్ట్రోక్ కి సార్ ఇంకా కోమా నుంచి లేచుండాడు.
రేవతి ఎవర్రా?
నిన్నటి నుంచి ఈడు చెల్లి. కూర్చో బావా.
అర్థం కాల.
అడుగుతున్నాడుగా రేవతి ఎవరో చెప్పు.
వర్షంలో తడుస్తా కిషోర్ కుమార్ పాట అనుకుంటా కాఫీ తాదామా అని అడిగినా.
మరి ఏమంది?
అలాగే అన్నయ్యా అంది.
సూర్య
సూర్య, సూర్య,
गाड़ी का चाबी दे रे। हट मेरे भाई लगा ले तू लड़ाई, के पीछे पीछे आके साले मत लगा मलाई।
मुझे क्या देख रहे हो? सूर्य उधर है ना, जाके मारो ना।
दिमाग तेरा उड़ा दे 2 मिनट में हम, हिसाब तेरा।
इन्हें क्या देख रहे हो? जाके मारो ना।
అరే వీళ్ళకి మనకి గొడవలేనా?
ఏ గియన్ని కొత్త మొక్కలు ఎక్కువ.
करे बता मेरे शिकार सामने है, पीछे मुड़ के देखते नहीं कभी रे हम।
तू है कौन? हाँ?
मिल्खा सिंह।
हिसाब
इधर क्यों खड़े हो? भागो ना।
अरे बोल के तो जा।
पूरा जाने मन खुले शहर में तेरा इंतजार क्यों करे बता मेरे सनम।
आजा आजा, चल
शिकार सामने है, पीछे मुड़ के देखते नहीं कभी रे हम।
ये सूर्य।
रे मिल्खा सिंह, तू है कौन?
मिथुन चक्रवर्ती। Pranab Mukherjee.
Mukherjee phone.
Hello
भाई, सूर्या मिल गया, क्या करे?
ये सूर्य नहीं, That Surya different, you Surya different.
क्या?
Misunderstanding. Confusion.
Confusion అయితే చంపేస్తారా?
Small confusion.
Small confusion బోలే అమ్మాకే మార్బే.
దా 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 దా. ఓ నాన్న బుజ్జి.
వైశాలి అక్క ఎక్కరా?
వస్తుందమ్మా.
ఎరా వచ్చావా?
నానా, నాకేమైనా చెప్పడం మర్చిపోయావా?
ఏమీ లేదురా. అన్నట్టు మీ అక్క ఫోన్ చేసింది. బుజ్జి దాన్ని అమెరికాకి తీసుకెళ్ళిపోదాం అనుకుంటున్నారంట. ఏం చెప్తాం?
నేను అడిగింది దాని గురించి కాదే.
ఏమిటే?
నిన్న రాత్రి తమరు గుర్రం ఎక్కి వచ్చారు కదా.
వస్తాయి రోజులాగా ఒక్కటేరా, I swear, ఒక్క పెగ్గే.
రెండు. కావాలంటే ఆ గోఖలే అంకుల్కి ఫోన్ చేసి అడుగు.
నానా, నువ్వు మెజిస్ట్రేట్, నీకు అబద్ధాలు సూట్ అవ్వవు.
ఇది ఫైనల్ రా.
ఆమా.
సై, దానికి చెప్పకరా, అనవసరమైన డ్రామా చేస్తుంది.
చూద్దాం.
ఏమ్రో కొత్తగా పోలెక్కినావు, ఏం సంగతి?
అమ్మాయి చాలా క్రేజీగా ఉంది.
గా క్రేజీనెస్ కి వాళ్ళ అమ్మాయి పెట్టుకున్న పేరే వైశాలి. అస్సలు పడదు.
కాళ్ళు పట్టుకొని చచ్చిపోతానంటే?
అచ్చా, ఎట్లా చావాలన్నా కూడా గదే చెప్తుంది మా తల్లి. అయినా దానికోసం చచ్చేటోళ్ళంటే దానికి చాలా ఇష్టం రా భయ్.
చంపేస్తానంటే?
యారా, నువ్వు ప్రేమిస్తున్నావా లేక ల్యాండ్ డీల్ ఏమైనా సెటిల్ చేస్తున్నావా?
ఊరే, మేము దాని గురించి చెప్పింది చాలా తక్కువ. అది తెలుగు మీడియం వాడికి ఇంగ్లీష్ టీచర్ లాంటిది. మనం చెప్పేది అది ఎందో, అది చెప్పేది మనకు అర్థం కాదు.
మరి పడేయాలంటే?
ఏం అడిగినావురా? గీ క్వశ్చన్ ఆన్సర్ కోసం పూరా దునియాలో ఎంత మంది ఎన్ని యుగాలుగా దేవులాడుతురో నీకు తెలుసా? ఎవ్వని దొరకలే. ట్రై.
మరి కాపాడమంటే?
అర్థం కాలే. అరే ఇట్లా వర్షంలో తెలిస్తే జలుబు వస్తుందిరా.
పరిగెడితే ఆయాసం కూడా వస్తుంది.
बचाओ, ये लोग मुझे मार रहे हैं, बचाओ बचाओ बचाओ। कोई है? मुझे बचाओ बचाओ। अरे कड़ा तोड़ा।
ప్లీజ్ అరవద్దు. వాళ్ళు 10 మంది, నేను ఒక్కడిని. దొరికితే చంపేస్తారండి. ప్లీజ్ ఈ ఒకసారి మీరు నన్ను కాపాడండి ప్లీజ్. మీరు అరవనంటే తీసేస్తా. మీరా?
What? What Meera?
అదేంటండి మీరు ఇప్పుడే కదా అరవనని మాట ఇచ్చారు. వాళ్ళు 10 మంది, నేను ఒక్కడిని. దొరికితే చంపేస్తారండి. కాపాడండి ప్లీజ్.
हाँ, इधर से कोई भागा क्या? हाँ, उधर गएगा तो चलो रे।
छोड़ना नहीं उसको.